ఫ్రెండ్స్, సచివాలయంలో ప్రమాదం, మంటల్లో కాలిపోయిన ఈ విషయాన్ని తెలియాలంటే కనుక వీడియో మీరు కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ అని కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ అని కామెంట్ చేయండి. లైక్ అని కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ మనం చాలామందికి తెలియజేసిన అవుతాం. అసలు సచివాలయంలో ఎందుకంత ఘోరమైన ప్రమాదం జరిగింది, ఎందుకంత అగ్ని ప్రమాదం జరిగిందనే విషయాలు మనం వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ఇక లేట్ చేయకుండా వీడియో వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, ap సచివాలయంలో భారీ అగ్ని ప్రమాదం తెల్లవారుజామున సంభవించింది. అయితే భవనంలోని రెండవ బ్లాక్లో ఉన్నట్టుండి మంటలు ఒక్కసారిగా చెలరేగాయి. దీంతో నైట్ డ్యూటీలో ఉన్న పోలీసులు గమనించి ఫైర్ సిబ్బందికి సమాచారం అందజేశారు. అయితే ఈ మేరకు వారు ఘటనా స్థలానికి చేరుకుని మంటలను అదుపు చేశారు. అయితే బిల్డింగ్లోని రెండవ బ్లాక్లో పవర్ బ్యాక్ అప్ కోసం బ్యాటరీలు స్టోర్ చేసే ప్రాంతంలో ప్రమాదం జరిగినట్లుగా సిబ్బంది గుర్తించారు. సచివాలయంలో అగ్ని ప్రమాదం హోంమంత్రి వంగలపూడి అనిత ఆరా తీశారు. అయితే అనంతరం జరిగిన ఘటనపై విచారణకు ఆదేశించారు. ఈ మేరకు ప్రమాదానికి గల కారణాలపై భద్రతా సిబ్బంది దర్యాప్తు చేపట్టారు. అదేవిధంగా ప్రమాద స్థలాన్ని జీఏడీ పొలిటికల్ సెక్రటరీ మీనా పరిశీలించారు. బ్యాటరీల మెయింటెనెన్స్లో లోపాలే ప్రమాదానికి కారణమని పోలీసులు ప్రాథమికంగా అంచనా వేస్తున్నారు. ఈ విషయం తెలుసుకుని చంద్రబాబు నాయుడు అయితే దీనిపైన కుట్రకోణం దాగి ఉందని చెబుతున్నారు. మరి దర్యాప్తు తేలిన తర్వాత కుట్రకోణం వల్ల జరిగిందా లేక అది దానికంతా అదే షార్ట్ సర్క్యూట్ అయ్యిందనే విషయం బయటపడుతుంది. చూసారా ఫ్రెండ్స్, latest update కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank for watching friends.